Hey guys, నన్ను చాలామంది తిండిపోతు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. నేను మార్నింగ్ నుండి నైట్ వరకు ఏం తింటానని నిజాయితీగా చూపిస్తున్నాను. మీరు కూడా ఇవన్నీ తింటారు. నేను ఒకే వీడియోలో అన్నీ చూపించడం వల్ల మీకు అలా అనిపిస్తుంది. ఈ రోజైతే దసరా కదా, అందరికీ దసరా శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే నేను టిఫిన్తో అయితే డే స్టార్ట్ చేశాను. దాని తర్వాత క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే తాగేశాను. ఈరోజు మన ఇంట్లో స్పెషల్స్ ఏంటనుకున్నారు దసరా? మన ఇంట్లో అయితే పులిహోర, దాంతోపాటు kaju barfi and dry fruit cutlet అయితే తెచ్చాడు మా ఆయన. రెండు కడుపులో వేసేసాను. దాని తర్వాత మధ్యాహ్నం లంచ్కి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ అయితే బిర్యానీ, కచంబ, దాంతోపాటు మటన్ కర్రీ కూడా చేసింది. ఈరోజు థర్స్డే వల్ల నేనైతే మటన్ తినలేదు. దాని తర్వాత స్వీట్ అయితే చక్కెర పొంగల్ చేసింది అమ్మ. టేస్ట్ అయితే కేక్ అమ్మ. దాని తర్వాత స్ప్రైట్ డ్రింక్ అయితే అరగడానికి అయితే తెప్పించింది, అది కూడా కడుపులో అయితే వేసేసాను. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఆల్ మిక్స్డ్ కోవాస్ అయితే ఉన్నాయి, అది కూడా కడుపులో వేసేసానండి. దాని తర్వాత మన ఇంటికి అయితే వచ్చేసాను. మా ఇంట్లో అయితే కాజు కట్లెట్, దాంతోపాటు డ్రై ఫ్రూట్ ఉంది, అది కూడా కడుపులో అయితే వేసేసాను. నైట్ డిన్నర్లోకి వచ్చేసి బిర్యానీ, చక్కెర పొంగల్తో అయితే డే ఎండ్ చేస్తాను. Bye guys.